కోస్తా తీరాన్ని తాకనున్న అతి తీవ్ర తుఫాను మొంథా నుండి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు సూచించారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కుమారుడి బారసాల కార్యక్రమానికి హాజరయ్యేందుకు న్యూఢిల్లీ వెళ్లిన ఆయన సోమవారం ఉదయం తుఫాను ముందస్తు ఏర్పాట్లకై అధికారులకు ఫోన్లో పలు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా యార్లగడ్డ మాట్లాడుతూ తీవ్ర తుఫాను కారణంగా పెనుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికల నేపథ్యంలో ప్రజలందరూ సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని, పుకార్లను నమ్మి ఆందోళన చెందవద్దన్నారు. ప్రభుత్వం అన్ని రకాల ముందు జాగ్రత్తల చర్యలు తీసుకుందని, అన్ని మండల కేంద్రాల్లో హెల్ప్ లైన్లు ఏర్పాటు చేసి ప్రజలకేమైనా విపత్తు ఎదురైతే వెంటనే స్పందించేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉందని భరోసా ఇచ్చారు. సోమవారం నుండి మూడు రోజుల పాటు అత్యవసరమైతే తప్ప ఇంటి నుండి బయటకు రావద్దని, కూరగాయలు, పాలు, నిత్యావసర సరుకులు, అత్యవసర మందులు కొనుగోలు చేసుకోవాలని యార్లగడ్డ విజ్ఞప్తి చేశారు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉన్నందున లోతట్టు ప్రాంత ప్రజలు సురక్షిత ప్రాంతాలకు, ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న పునరావాస శిబిరాలకు తరలి వెళ్లాలని సూచించారు. వర్షాలు పడుతున్నప్పుడు పిడుగులు పడే ప్రమాదం ఉందని చెట్ల కిందకు వెళ్లవద్దని సూచించారు. తుఫాన్ నష్ట నివారణకు అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. నియోజకవర్గంలో అధికారులు ఎప్పటికప్పుడు తుఫాన్ సమాచారాన్ని ఉన్నతాధికారులకు తనకు తెలియచేయాలని యార్లగడ్డ కోరారు.